Praise the lord. ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభములండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ సమయంలో మనం నేటి Hebron calendar దగ్గరకు వస్తాం. వచ్చే ముందుగా ఒక చిన్న మాట మీకు చెప్పాలి, గుర్తుపెట్టుకోండి. ఈ లోకంలో మనం క్రైస్తవులంగా ఎలా ఉండాలంటే, ఎలా జీవించాలి అంటే బాగా గుర్తుపెట్టుకోండి. తూనీగలు తుమ్మెదలు చెట్ల మీద అనగా పుష్పాల మీద వాలుతూ ఉంటాయి. ఆ పుష్పంలో ఉన్న మకరందం పుష్పం మీద వాలేదే తప్ప ఆ మకరందాన్ని గ్రహించలేవు. అయితే మీరు చూస్తూ ఉంటారు, తేనెటీగలు చూస్తుంటారు. తేనెటీగల యొక్క లక్షణం ఏంటి మిత్రులారా? తేనెటీగల యొక్క లక్షణం ఏంటి? ఏమిటంటే బాగా అర్థం చేసుకోండి. తేనెటీగల యొక్క లక్షణం మకరందాన్ని గ్రహిస్తాయి. మకరందాన్ని గ్రహించి చక్కగా ఈరోజు అనేకులు ఇష్టపడే తేనెను మనందరికి ఇస్తాయి. కాబట్టి ఈరోజు క్రైస్తవుడు తూనీగగా తుమ్మిదగా ఉంటే కుదరదు. తేనెటీగ వలె పుష్పంలో ఉన్న మకరందాన్ని గ్రహించాలి. నీవు బైబిల్లో ఉన్న ఆ మకరందాన్ని గ్రహిస్తేనే లోకానికి తేనె లాంటి దాన్ని ఇవ్వగలవు. జుంటి తేనె దారుల కంటే శ్రేష్టమైన దేవుని వాక్యం బైబిల్ చెప్తుంది కదా. మరి ఎంతవరకు దీనిలో ఉన్న మకరందాన్ని నువ్వు గ్రహించగలిగావు? ఊరకొచ్చి వాలిపోతే సరిపోదు, ఊరకొచ్చి మందిరానికి వచ్చిపోతే సరిపోదు. దాన్ని నువ్వు గ్రహించగలగాలి, తీసుకోగలగాలి. అప్పుడే ఎంతో శ్రేష్టమైన తేనెను నువ్వు ప్రపంచానికి, మానవులకి ఇవ్వగలవు. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్కి వస్తాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 57వ వచనాన్ని నేను చదువుతున్నాను. మనకు జయం అనుగ్రహించిన దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుడు మానవునికి జయమిస్తాడు. మీరు బైబిల్లోకి చూస్తే యోహాను గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 4వ వచనంలో లోకమును జయించిన విజయం విశ్వాసం అని రాసి ఉంటుంది.
కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో క్రీస్తునందు మమ్మను ఎల్లప్పుడూ విజయోత్సవంతో ఊరేగించున్న దేవునికి స్తోత్రం రాస్తూ ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 37వ వచనంలో మనలను ప్రేమించిన వాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము. అంటే దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు అని ఈ లేఖనాల ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడే మనకు, గమనించండి మిత్రులారా, దేవుడే మనకు విజయం ఇస్తాడు అన్న విషయం అర్థమవుతుంది. కనుక బహు జాగ్రత్త కలిగి మనము దేవుని వెంబడించడం ద్వారా, దేవుని కలిగి ఉండడం ద్వారా విజయాన్ని పొందుతాము అన్న విషయం అర్థమైందా? అంటే దేవుని కలిగిన నీవు విజయాన్ని తప్పకుండా పొందుతావు. అర్థమైందా? రండి, దీనికి మీకు ఉదాహరణగా రాజులు 2వ గ్రంథం 18వ అధ్యాయం. రాజులు 2వ గ్రంథం 18వ అధ్యాయం. దేవుడు విజయం ఇస్తాడు నిజమే. దేవుణ్ణి కలిగిన నీకు విజయం కలుగుతుంది, ఇది నిజం. రాజులు 2వ గ్రంథం 18వ అధ్యాయం, 18వ అధ్యాయం నేను చదువుతున్నాను. ఇక్కడ హిజ్కియా అనే భక్తుడి గురించి నేను చదువుతున్నాను, బాగా అర్థం చేసుకోండి. 18వ అధ్యాయము, అతి చిన్న వయసులోనే ఎంత చక్కగా దేవుని హత్తుకున్నాడు చూడండి. 6వ వచనం, అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుతీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ గైకొనుచుండెను. కావున యెహోవా అతనికి తోడుగా ఉండెను, తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయము పొందెను. అర్థమైందా? అతడు జయము పొందెను. కారణం ఏంటంటే దేవుని హత్తుకొని ఉన్నాడు. కాబట్టి మిత్రులారా, దేవుడు అతనికి జయమిచ్చాడు. దావీదు జీవితంలో కూడా ఎన్నో విజయాలు మనం చూస్తాం, ఎంతో విక్టరీ మనం చూస్తాం. ఈరోజు నీ జీవితంలో కూడా విజయం పొందాలి అంటే నువ్వు దేవుని హత్తుకోవాలి, దేవుని వెంబడించాలి, దేవుని ఆజ్ఞలు గైకొనాలి. ఇది ప్రాముఖ్యం. అప్పుడే విజయాన్ని మనం పొందగలం. నేను బైబిల్లో ఒక సందర్భాన్ని మీకు చెప్పి ఈ వర్తమానాన్ని ముగిస్తాను. రండి, ఎస్తేరు గ్రంథము 6వ అధ్యాయం. దేవుడు మనకు విజయం ఇస్తాడు, మనల్ని ఊరేగిస్తాడు. క్రీస్తునందు మమ్మల్ని ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగిస్తున్న దేవునికి స్తోత్రము అని ఉంది కదా. మరి బైబిల్లోంచి నేను ఒక సందర్భాన్ని ప్రియమైన వాళ్ళు గమనించండి. ఎస్తేరు గ్రంథము 6వ అధ్యాయము 13వ వచనాన్ని నేను చదువుతున్నాను.
హామాను తన సంభవించినదంతయు తన భార్యైన జెరూషాకును తన స్నేహితులందరికీ తెలుపగా, అతని యొద్దనున్న జ్ఞానులను అతని భార్య అయిన జెరూషాను, ఎవని చేత నీకు అధికారనష్టం కలుగుచున్నదో ఆ మోర్దకై యూదుల వంశపాడైనలా అతని మీద నీకు జయము కలగదు, అతని చేత ఆవశ్యకముగా చెడిపోదు అని అతనితో అనిరి. కాబట్టి అతని మీద నీకు జయము కలగదు. ప్రియమైన వాళ్ళారా, ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అతని మీద నీకు జయము కలుగదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, చక్కగా ప్రియమైన దేవుని బిడ్డలారా, హామాను మోర్దెకై మీద విజయం పొందాలి అనుకున్నాడు. ఎంత నష్టం జరిగింది తెలుసా? శత్రువు ఎప్పుడు కూడా రోమా 16:20 ప్రకారం సమాధానకర్త అయిన దేవుడు సాతాను మీ కాళ్ళ కింద శీఘ్రంగా చితకదొక్కిస్తాడు. కాబట్టి ఇక్కడ గమనించండి, దేవుడు హామాను ఎంత భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయాడంటే, తీసుకెళ్ళాడంటే, అయితే మోర్దెకై మాత్రం అద్భుతమైన విజయాన్ని పొందాడు. విజయం కలగదు, అతడు యూదుడైన యెడల అతని మీద నీకు విజయం కలగదని తన భార్య అయిన జెరూష చెప్పగలుగుతూ వచ్చింది. కాబట్టి గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఎన్నోసార్లు కాబట్టి ఈ జయాన్ని పొందలేని వారంగా ఉంటాం. దేవుడు మోర్దెకైను ఊరేగించాడు గుర్రం మీద. చూడండి ఎంత గొప్పగా 6వ అధ్యాయము గమనించండి. 6వ అధ్యాయము. అందుకు రాజు, నువ్వు చెప్పిన ప్రకారమే శీఘ్రముగా ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకొని రాజు గుమ్మమునొద్ద కూర్చుని ఉన్న యూదుడైన మోర్దెకైకి అలాగుననే చేయము. నీవు చెప్పిన దాంట్లో ఒకటి విడవక అంతయు చేయమని హామానుకు ఆజ్ఞ ఇచ్చెను. ఆ ప్రకారమే హామాను ఆ వస్త్రమును ఆ గుర్రమును తీసుకుని మోర్దెకైకి ఆ వస్త్రము ధరింపజేసి ఆ గుర్రము మీద అతన్ని ఎక్కించి రాజు వీధులు అతను నడిపించుచు రాజు ఘనపరచను అపేక్షించువానికి ఈ ప్రకారము చేయదగునని అతని ముందర చాటించెను. నువ్వు రాజును ఘనపరిస్తే ఎంత, నువ్వు పరలోక రాజును ఘనపరిస్తే ఇంకెంత ఘనత చెప్పండి. ఈ రాజును కాబట్టి అంటే మోర్దెకైలో రెండు ఉన్నాయి. ఆ రాజును పరలోకముందు రాజును ఘనపరుస్తాడు, ఈ రాజును ఘనపరుస్తాడు. అందుకే తనకి ఎంతో ఘనత కలుగుతూ వచ్చింది, విజయం కలుగుతూ వచ్చింది, జయము కలుగుతూ వచ్చింది. ఈరోజు మొర్దెకై వలె మనకు కూడా దేవుడు విజయం ఇస్తూ, ఆ విజయం ఎలాంటిదంటే ఊరేగించే, నిజంగా క్రీస్తునందు మమ్మల్ని ఎల్లప్పుడూ విజయోత్సాహముతో ఊరేగించే దేవుడు. కాబట్టి నీ జీవితంలో నా జీవితంలో దేవుడు తప్పక విజయాన్ని ఇస్తాడు. కనుక ఆ దేవునికి మనం స్తుతి చెల్లిద్దాం, స్తోత్రములు చెల్లిద్దాం, ఆయన ఘనపరుద్దాం. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఇంతవరకు మీరు చూపిన కృపకై స్తుతిస్తూ నాయన, మేము మా జీవితంలో నీ కొరకై మేము జీవించడానికి, నీ కృప కొరకై నాయన ఈ లోకంలో మేము జీవించడానికి సహాయపడుతున్నామని ప్రార్థన చేస్తున్నాం. అద్భుతాలు చేసేవాడు, ఆశ్చర్యకార్యములు చేయగల దేవునికి స్తోత్రాలు నాయన. మా ప్రియులందరి కొరకై మా ప్రియులకు తగిన విజయాన్ని దయచేయండి నాయన. ఘనకార్యములు పూనుకొని విజయం పొందుదుగా కానీ దావీదుకి ఇచ్చిన వాగ్దానం మా ప్రియుల జీవితాలు నెరవేర్చమని ప్రార్థన చేస్తూ కూడి వచ్చిన ప్రియులందరినీ దీవించండి, ఆస్వాదించండి నాయన. ఈ మాటలు వింటున్న బిడ్డలందరినీ దీవించమని, ముఖ్యంగా దేవ మీ స్తోత్రాలు. తమ్ముడు సన్ని వివాహ విషయంలో సాయం చేయండి. అంత మాత్రమే కాదు, ప్రార్థన అవసరాలు కోరిన బిడ్డలందరి కుటుంబాలను, ఆయన సైమన్ పేట అన్న కుటుంబం, ఆయన నా ప్రభా విజయరావు అన్న కుటుంబం, అతన్ని జ్ఞాపం చేసుకునండి నాయన. మా ప్రియులందరి కొరకై తమ్ముడు శాంసన్ కుటుంబం కొరకై ప్రార్థన చేస్తున్నాం. సంగీత కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన, జ్ఞాపం చేసుకునండి. బాగా సమస్యలు ఉన్న బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. చెల్లి నా ప్రభు దివ్య కొరకై నాయన, దివ్య మానసికంగా బాధపడుతుంది ప్రభువా, మీరు స్వస్థపరచండి, బాగు చేయండి, మీరు జ్ఞాపం చేసుకునండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తూ నాయన నరసింహుల గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు స్వస్థపరచమని. మా ప్రియులు ఎవరైతే ఈ మాటలు వింటున్నారో వారందరి జీవితాల్లో విజయం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.